అందరికీ నమస్కారం. నా పేరు వైకే శ్రీనివాస్, కొవ్వూరులో ఉంటాను. గోవు గౌతమ గోదావరి పరిరక్షణ సమితి అనే సంస్థ నిర్వాహకులుగా ఉన్నాను. ఈ రోజున ప్రస్తుతం ఉన్న సమాజంలో ఆవుతో ఉన్న కనెక్షన్ ఏదైతే మన పూర్వం నుంచి ఉండేదో అది డీలింక్ అయిపోయింది. ఫలితంగా ఇవాళ మానవ సమాజం, ముఖ్యంగా హిందూ సమాజం అనుభవిస్తున్న అనేక రకాలైన అనారోగ్యాలు, మానసిక వేదనలకి కారణం చేసేది ఏంటంటే గోవు అన్నది భారతదేశానికి ఒక ఆత్మ లాంటిది. ఇది మనకున్న వనరులు ఏదైతే ఉన్నాయో ఈవేళ అన్నీ కూడా మనం దోచుకునే పరిస్థితిలో ఉంది, పీల్చుకునే పరిస్థితుల్లో మనం చేస్తున్నాం. ప్రతిదీ కూడాను, ప్రతిదీ పొల్యూషన్ అవుతుంది. మనం చేసే వ్యవహారాలు ప్రతి దాంట్లోనూ కూడా గోవుని మనం కలుపుకోవడం ద్వారా ప్రకృతిని మనం కాపాడుకోగలం, మనం కూడా అనారోగ్యాల బారిన లేకుండా మనం జీవించగలం అని చెప్పి అనేక పరిశోధనలు మనకు తెలియజేస్తున్న ఈవేళ దాన్ని తక్షణమే గోవుని ఒక జాతీయ ప్రాణిగా గుర్తించి గోవధను శాశ్వతంగా నిషేధం చేసి గో పరిరక్షణ కోసం ప్రతి సంవత్సరం బడ్జెట్లో కొన్ని వేల కోట్ల రూపాయలు కేటాయించి ఒక విధమైన ప్రణాళిక. ఈవేళ మనం చంద్రమండలానికి వెళ్ళాం, అలాగే భారతదేశం నుంచి అంగారకుడు మంగళయాన్ కూడా జరిగింది. మోడీ గారు అన్నారు, అహ్మదాబాద్లో 1 కిలోమీటర్కి ఆటోలో వెళ్ళడానికి అయ్యి ఖర్చు కన్నా తక్కువ ఖర్చుతోనే మేము మంగళగ్రహానికి వెళ్ళామన్నారు. కానీ ఇప్పుడు అదే భారతదేశంలో ఆవు ప్రధానంగా ఉన్న భారతదేశంలో ఆవు గురించి పట్టించుకోవట్లేదు. ఇది ఒక దౌర్భాగ్యమైన విషయం. దీనికి ప్రత్యేకమైన ఒక సంకల్పంతో, ప్రత్యేకమైన ప్రణాళికతో ఉత్తరప్రదేశ్ సీఎం గారు తీసుకున్న నిర్ణయం లాగా ఆవును పెంచే వాళ్ళకి నెలకు 900 రూపాయలు స్టైఫండ్ ఇస్తున్నారు ఆయన. మ్యాక్సిమం 4 ఆవుల వరకు మీరు పెంచుకోవచ్చు అన్నారు. అలాగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఆవులు పెంచే వాళ్ళకి స్టైఫండ్ లాంటిది ఏర్పాటు చేయడం, అలాగే ఆవులకు ప్రత్యేకంగా నిన్నగాక మొన్న తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం అద్భుతమైన నిర్ణయం. ప్రతి 2 చోట్ల 100 ఎకరాలతో గోశాల నిర్వహించడం. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యంగా మన రాజమండ్రి చుట్టుపక్కల, ఎందుకంటే ఇటు ఒరిస్సా వైపు నుంచి కబేళాలకు వెళ్ళే ఆవులన్నిటికీ కూడా వెళ్ళే దారి రాజమండ్రి కొవ్వూరు ఈ బ్రిడ్జిల ద్వారానే వెళ్తుంది. అది అందరికీ తెలిసిందే, పెద్దలకు తెలుసు, ప్రజలకు తెలుసు, పోలీసులకు తెలుసు, ఆర్టీఓలకు కూడా తెలుసు, అందరికీ కూడా. అదో పెద్ద మాఫియా. మొన్న ఒక అతను ఒక 2 కోట్ల రూపాయలతో మాఫియా డాన్ కూడా విజయనగరం జిల్లాలో మనం అరెస్ట్ చేశారు. అతని దగ్గర క్యాష్ కూడా బోల్డ్ దొరికిందని చెప్పి కూడా ప్రజలు న్యూస్ వచ్చింది. ఇటు కేరళ వెళ్ళడానికి, ఇటు తమిళనాడు వెళ్ళడానికి, ఇటు తెలంగాణ వెళ్ళడానికి కూడా ఇది కీలకమైన ప్రదేశం రాజమండ్రి కొవ్వూరు ఈ బ్రిడ్జిలు. కాబట్టి ఇక్కడ ప్రత్యేకమైన ఒక టాస్క్ ఫోర్స్ వేయాలి. ఆ టాస్క్ ఫోర్స్లో ఎంపీ గారు ఉండాలి. ఆవిడ కూడా బీజేపీ నుంచి ఇక్కడ ఎంపీ కింద నెగ్గారు కాబట్టి బీజేపీ అన్నది హిందుత్వ ఎజెండా ఉన్న సెక్యులర్ పార్టీ కాబట్టి వాళ్ళు గోవు ప్రధానంగా వాళ్ళు కూడా పనిచేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఆవిడ ప్రత్యేకంగా టాస్క్ ఫోర్స్ కార్యనిర్వాహకులుగా ఎంపీ గారు ఉండాలి. అలాగే ఎమ్మెల్యేలు కూడా దీంట్లో భాగస్వామ్యం ఉండాలి. మిగతా కలెక్టర్ గారు, వెటర్నరీ వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాముల కింద ఉండి ఒక్క గోవు కూడా గోదావరి జిల్లాలు దాటి కబేళాలకు వెళ్లకుండా చిత్తశుద్ధితో వాళ్ళు పనిచేయాలి. ప్రజల నుంచి వాళ్ళకి పూర్తి సహకారం ఉంటుంది, హిందువుల నుంచి పూర్తి సహకారం ఉంటుంది, సమాజం నుంచి పూర్తి సహకారం ఉంటుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ అజ్జరపు హారిబాబు గారికి అలాగే వారి మిత్ర బృందానికి కూడా ఈ గోపరిరక్షణ కోసం కృషి చేస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నా. జై గోమాత.